ఇవాళ అనుకుంటున్నారు, అరే ఎందుకు వచ్చిందిరా ఈ కర్మ, అనవసరంగా ఈ కూటమికి ఓట్లు వేశామని అనుకుంటున్నారే, సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా లేవనుకుంటున్నారే, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేకపోయాడు అంటున్నారే, అమరావతి నిర్మాణం అంటే తుస్సు ఇంతవరకు ఏం కాదంటున్నారే, పోలవరంలో అడుగు ముందుకు పట్టడం లేదనుకుంటున్నారే. ఇంతమంది అనుకుంటున్నారు. మొన్న ఎక్కడ చూసా ఒక ఆయన, చాలా ఆయన పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఈ ప్రపంచంలో ఏ నగరంలో కూడా నగరంలో నీళ్లు ఎత్తి నదుల్లో పోసే పరిస్థితి ఎక్కడా లేదంట, మన అమరావతిలో ఉంది. అది మన హెడ్ క్వార్టర్. దాన్ని తయారు చేస్తాడు. 52,000 కోట్ల అప్పు తీసుకొచ్చారు, ఇంకా తీసుకొస్తున్నారు, దోచుకుంటున్నారు. ఆ దోచుకున్న దానిలో కొంత లోకేష్ దాచుకుంటున్నాడు, కొద్దిగా మన దత్తపుత్రుడు దాచుకుంటున్నాడు. ఎందుకు ఈ పాటలు నాకు అర్థం కాలేదు. పరిశీలిస్తున్నారా? ఏం పరిశీలించి ఏం చేస్తారే? లోపలేస్తారు అంతేగా మీరు. ఇప్పటికే మా సోషల్ మీడియా వ్యక్తి 50 రోజుల నుంచి లోపల ఉన్నాడు, ఉన్నారా? గుంటూరు జైల్లో తారక్ ప్రతాప్ రెడ్డి. ఇంతకాలం ఎవడైనా సోషల్ మీడియాలో ఉన్నాడండి? ఇంతకుముందు ఎప్పుడైనా చరిత్రలో చదువుకున్న వ్యక్తి క్లోజ్గా మానిటర్ చేస్తున్నా చేస్తే ఏం చేస్తారే? కేసు పెడతారు అంతేగా, తప్పుడు కేసు పెడతారు అంతేగా. ఎక్కడ బూతులు మాట్లాడతాం మేము? అది నీకన్నా బూతులు మాట్లాడు ఎవరు ఉన్నారా? ఎవరికన్నా? ఆ దత్తపుత్రుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయనకన్నా బూతులు మాట్లాడు ఎవరు ఉన్నారా ఈ రాష్ట్ర రాజకీయాల్లో? అరే కాళ్ళకుండాలు చెప్పులు చేతులకు వచ్చినాయే, ఎమ్మెల్యే నా కొడకల్లారా, వైసీపీ ఎమ్మెల్యే నా కొడకల్లారా అని అన్నమాట వాస్తవం కదా? చెప్పని అడుగుతా ఉన్నా. నీకేమైనా రిజర్వేషన్స్ ఉన్నాయా? నువ్వు బూతులు మాట్లాడొచ్చా? ఇంకెవడు బూతులు మాట్లాడకూడదా? ఇవాళ ఆర్గనైజ్ చేసి బూతులు మాట్లాడిస్తున్నారు నారా లోకేష్ గారు, ఆయన తండ్రి గారు. దానికి నువ్వు మద్దతు పలుకుతున్నావు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ప్రగల్భాలు పలకటం కాదు, ప్రాక్టికల్గా ఆలోచించండి. ప్రగల్భాలకు ఏమి చింతకాయలు రాలవు. నీ బెదిరింపులు ఎవడో భయపడ్డావు. ముక్కు సూటిగా వెళ్ళేటటువంటి తత్వం మాది. ముక్కు సూటిగానే వెళ్తాం, జరిగి జరిగి చూస్తాం, will face it అని కూడా మనం చేస్తున్నా. క్లోజ్గా అబ్జర్వ్ చేయి, ఇంటి ముందుకొచ్చి అబ్జర్వ్ చేయి. ఏం అబ్జర్వ్ చేసినా మా పద్ధతి రుజువు పద్ధతే, రుజువు మార్గమే మాది అనేది కూడా ఈ సందర్భంలో మరొకసారి చెప్పదలుచుకున్నాను.